ఆసరా హాస్పిటల్ది నాకు తెలియగా తెలియదు, ఎవరో అమ్మాయో తెలియదు, వీళ్ళు కానీ తెలియదు. వీళ్ళేమో కుంటిమద్ది తర్వాత సీకేపల్లికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ లీడర్లు. నిన్న పేపర్లో వాళ్ళు అరెస్ట్ చేసే వరకు నాకు వైఎస్ఆర్సీపీ లీడర్లు అని తెలియదు, వాళ్ళ పేర్లు కానీ తెలియదు. కానీ ఒక ఇక్కడ శ్రీనివాస్ చౌదరి అని ఒక అతను ఉంటాడు రామ్నగర్లో, ఆయన అమ్మాయిని పిలుచుకొచ్చేసి జెడ్పీ కాంపౌండ్లో వీడియో తీపిచ్చేసి ఎమ్మెల్యే పేరు, ఎమ్మెల్యే బావమరిది పేరు చెప్పమని చెప్పేసి బలవంతంగా అమ్మాయితో చెప్పించారు. నాకేం సంబంధం, డబల్ రిజిస్ట్రేషను రిజిస్టర్ చేస్తాడు, డబల్ రిజిస్ట్రేషన్ నాకేం సంబంధం? అలాగే అమ్మాయి చెప్పినా కానీ దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఎమ్మెల్యే బావమరిదికి సంబంధం లేదని చెప్పి చెప్పినా కానీ మళ్ళా మధ్యలో వ్యక్తులు ఎవరో పోయి రెచ్చగొట్టే విధంగా ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వీడియోలు చేపించేసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇంకో దౌర్భాగ్యకమైన విషయం ఏంటంటే, మా పార్టీ వాళ్ళే అమ్మాయి వీడియో మాట్లాడుతూ ఉంటే మా పార్టీ వాళ్ళే మా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని గవర్నమెంట్ తిడతా ఉంటే కనీసం పక్కన ఉండి మందలించిన దాఖలాలు లేవు. ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళే, ఎవరి దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవరు పంపించిన వాళ్ళు. ఆ టైంలో నేను ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటే ఆస్ట్రేలియా ఎప్పుడు ఎక్కడ బయటికి పోయినా కానీ ఏదో ఒకటి టెన్షన్ పెడతారన్నమాట. అంటే ఇది ananatapur లో నేను లేనిది చూసి బాగా కరెక్ట్గా ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు.
బాబు, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు మైనారిటీ ఆమెది, నీకు సంబంధం లేదు కదా, నువ్వు పోలీసులు ఫోన్ చేయలేదా? ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ వైఎస్ఆర్సీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం కథ, వాళ్ళకి ఎందుకు ఫోన్ చేశావు నువ్వు? పోలీసులకు ఎందుకు ఫోన్ చేసి మాట్లాడావు? పోలీసులు ఫోన్ చేసి మాట్లాడడం తప్పు కదా. నువ్వు వాళ్ళ మీద కేసు పెట్టొద్దన్నావు, కానీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం స్ట్రిక్ట్గా పని చేయాలని చెప్పి, పని చేసే వాళ్ళ కోసమే అని చెప్పి, ఆడ ఎవరైనా తప్పు చేస్తే క్షమించమని చెప్పి చేశారు. ఇక్కడ లక్ష్మీనారాయణ రెడ్డి బుగ్గచర్ల, ఆయన ఈ ముద్దాయి కేసులో అంతా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ వాళ్ళంతా నీ కింద ప్రైవేట్ సైన్యంగా చేరుకున్నారు. అనిల్ కుమార్ మాజీ నక్సలైట్, సో అదేవిధంగా కుంటిమంతి శివ మాజీ నక్సలైట్లు కదా. రాప్తాడులో వైఎస్ఆర్సీపీ మొన్న లోకేష్ బాబును కూడా విమర్శించాడు. ఇప్పుడు ఈయన ఎవరు? మన గంగారాం పక్కన మీ పార్టీ ఆఫీస్లో ఉన్న వ్యక్తి ఎవరినైనా ఒకసారి చెప్పునైనా, ఆధారాలన్నీ చాలా ఉన్నాయి. ఎవరైనా ఈ మనిషి ఎవరు? ఈ ముద్దాయి కాదా నిన్న జరిగినటువంటి మైనారిటీ దాంట్లో జరిగిన దాంట్లో ఆ అమ్మాయి ఏం చెప్పింది? సార్ సంవత్సరం నుంచి తిరుగుతున్నాను అని చెప్పి రమణరావు అనేటువంటిది సబ్ రిజిస్టర్ని అడిగితే ఎమ్మెల్యే బావమరిది అశోక్ చెప్తున్నాడమ్మా అని అంటే, అశోక్తో పాటు రియల్ ఎస్టేట్లో చేసేటువంటి కుంటిమద్ది శివ మీరంతా కూడా కలిపి చేశారన్న దీంతో ఆమె భయపడితే వెంటనే మీరు ఫోన్ చేసి బెదిరిస్తారా? అమ్మాయిని ఏం బెదిరించావు? మాటలు ఒక ఎమ్మెల్యేగా నువ్వు మాట్లాడే దుర్భాషలు బయట పెట్టమంటావా? ఆ మైనారిటీ మహిళ భర్తని బండ బూతులు తిట్టావు. మొత్తం డేటా నా దగ్గర ఉంది, నోరు అద్దులో పెట్టుకో, నీ వ్యవహారాలను కూడా నాకు తెలుసు, నువ్వు నన్ను తడుపుకోవద్దు, నువ్వు నీ స్థాయి కూడా అది కాదు.